ఏంద్రా ఎప్పుడు పాములు చేపలు కప్పలు చూపించేవాడు ఈ రోజు ఉడతను చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేం లేదు మామ, మా బావ అయితే ఉన్నాడు కదా, వాడు కూడా వాళ్ళ షెడ్ లో వాటర్ ట్యాంక్ కడగమని చెప్పారనమాట. నా అలాగే వాటర్ ట్యాంక్ క్లీన్ చేస్తున్నప్పుడు వాడికైతే మూడు ఉడత పిల్లలు దొరికాయి అనమాట గూట్లో.
దాని
తల్లి ఉంది కదరా అంటే వాటర్ ట్యాంక్ లో పడి చచ్చిపోయిందని చెప్పాడు. ఇంకా మూడు పిల్లలు తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెడితే మేమైతే రెండు పిల్లలు తీసుకొచ్చామన్నాం పెంచుదామని.
ఇంకా
ఇవైతే చాలా క్యూట్ క్యూట్ గా ఉన్నాయి మామ, బుల్లిగా. మా బాబా అయితే వాటిని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు కానీ అవి కదిలేసరి భయపడిపోయి పారిపోతున్నాడు. ఇంక ఇవి చూడండి మామ, వచ్చిన రెండు రోజులకి మనల్ని ఎంత నమ్మాయంటే నా చేతి మీద అలా ఆడుకుంటుందో చూడండి. మొత్తం మూడు పిల్లలు అని చెప్పాను కదా మామ, రెండైతే మేము తీసుకున్నాము, మా పక్కింటి వాళ్ళు ఒకటి తీసుకున్నారు. ఇవైతే మనం పెంచే వరకు పెరిగితే పెద్ద అయ్యి వాటి దారి అవే చూసుకుంటాయి అనమాట. ఎందుకంటే ఇంతకు ముందు నేను కూడా ఒక ఉడత పిల్ల అయితే తీసుకొచ్చాను ఇలాగే, అది పెద్ద అయ్యే వరకు మన ఇంట్లో ఉండేది, తర్వాత నడకొచ్చేసరి దాని దారి అది చూసుకుంది. ఇంకా ఈ రెండు ఉడత పిల్లలు మన ఇంట్లో ఎన్ని రోజులు ఉంటాయో చూడాలి.
ఉంది.
ఇవి ఆడుకునేంత సేపు మన చేతి మీద ఒంటి మీద బాగానే ఆడుకుంటున్నాయి మామ. గూటి దగ్గర ఎట్టగానే గూటిలోకి ఎలాగెళ్ళిపోతున్నాయి చూడండి. అలాగే ఈ గూటిని కూడా మా బాబాయ్ తయారు చేసి ఇచ్చాడు అనమాట. ఈ మెస్ని లోపల ఉన్న స్పాంజ్ చూడడానికి అయితే పర్లేదు బాగానే ఉంది, వాటికి కూడా కంఫర్టబుల్ గా ఉన్నట్టుంది అందులో. అలాగే వీటికి ఫుడ్ వచ్చేసి ప్రెసెంట్ అయితే పాలు పెడుతున్నాం మామ. ఆ పాలుని వాటికి తాగించడానికి నానా తంటలు అయితే పడుతున్నాను నేను. ఇంకా మెల్లగా పాలు తాగడం అయితే మొదలెట్టాయి అనమాట. చూడండి మామ ఎలా తాగుతుంది అది. వీటికి ఇంకేం ఫుడ్ పెట్టాలి నాకైతే అర్థం కావట్లేదు మామ, మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి.